హాయ్ అండి, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఇక్కడ ఏంటంటే నేను నైట్ మా పిల్లలు యూనిఫామ్ అనేది ఐరన్ చేయటం మర్చిపోయాను. అదే మార్నింగ్ లేసి ఇంకా హడావుడిగా ఐరన్ చేస్తున్నానండి. తొందరగా బస్సులు వచ్చేస్తాయి కదా. ఇక్కడైతే స్కూల్ ఇప్పుడు వింటర్ కాబట్టి 9కి, లేదంటే నార్మల్ టైంలో అయితే 7కి ఇలా వెళ్ళిపోవాలండి పిల్లలు. ఇక్కడ మా పిల్లలు ఇద్దరికి రెడీ చేసి పంపించాక టీ పెట్టుకుంటున్నానండి. నేను టీ చాలా ఇష్టం అండి నాకు, రోజుకి ఎన్నిసార్లు తాగుతాను నాకే తెలీదు, అందుకే మేబీ బక్కగున్నానేమో. అయితే ఇక్కడ చక్కగా టీ చేసుకుని తాగుతున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి ప్యాకింగ్ చేసుకుంటున్నారండి లగేజ్. ఎందుకంటే మాకు పోస్టింగ్ వచ్చిందని చెప్పాను కదా అండి. మాకు యూపీ అండి, యూపీ దగ్గర బరేలీ వచ్చిందండి పోస్టింగు, ఓకేనా. అందుకని ఇలా మా ఆయన నాకు వీడియో తీకు అంటున్నారు కానీ నేను చిన్నగా తీసాను. అయితే ఎప్పుడో బయట తీసుకెళ్ళమన్నానండి, తీసుకెళ్ళలేదు. కానీ ఎందుకు ఆ రోజే వెళ్ళే రోజే వెళ్దాం పదా బయటకి అనేసి తీసుకెళ్ళారు. చాలా బాగున్నాయండి ఇక్కడైతే టాప్స్ విశాల్ మార్ట్లోన. ఇంకా అలా వెళ్ళానండి, ఇంకేం తీసుకోలేదు. కానీ ఒక టాప్ తీసుకున్నాను, 600 అయింది. ఒక టాప్ ఒక లెగ్గిన్ తీసుకున్నాను. అదే ఫ్రెండ్స్, మా పిల్లలకి బొమ్మలు కూడా తీసుకున్నానండి, టాయ్స్. అయితే ఇంకా అవి చూడండి చాలా బాగున్నాయండి. ఇందులో ఈ విమార్ట్లోనే అన్నీ దొరుకుతాయండి. మనకి కిచెన్ ఐటమ్స్, గ్రోసరీ, ఆల్మోస్ట్ ఇంటికి కావాల్సినవన్నీ ఇందులో దొరుకుతాయి. ముందుగా లేడీస్కి అయితే ముఖ్యంగా చాలా బాగుంటాయండి. ఇందులో హ్యాండ్ బ్యాగ్స్ అని అన్ని రకాలు ఉంటాయి. అన్నీ చూసానండి. మా ఆయనకి తీసుకోమంటే వద్దనేసారు. ఇంకా పోస్టింగ్ వచ్చింది వెళ్ళిపోతాం కదా, ఎందుకని నాకు ఈ టాయ్స్, ఈ పిల్లోస్ అయితే బాగా నచ్చాయండి. కార్లకు బాగుంటాయి, తీసుకుందామా అంటే వద్దని సరే. ఒక్కొక్కటి ఒకటి 199 రూపీస్ అండి. చాలా బాగా అనిపించింది. తీసుకోమంటే తీసుకోలేదు. నాకేమో తీసుకోవాలనిపించింది కానీ ఇంకెందుకులే పోస్టింగ్ వచ్చింది కదా అని ఇంకా తీసుకోలేదండి. అన్నీ అలా ఓ రౌండ్ వేసుకుని వచ్చాను, మొత్తం చూసుకున్న. మనసు ఆగదండి ఇలాంటి షాప్స్కి వస్తే మాత్రం. కొన్నా కొనకపోయినా చూడాలి, అప్పుడే తృప్తిగా ఉంటుంది నాకైతే. ఇంకా అవన్నీ చూసుకుంటా వీడియో తీసుకుంటా వెళ్ళాను. చూడండి డ్రెస్సెస్, ఇంకా జెంట్స్ వేరు, కిడ్స్, మన లేడీస్కి అందరికీ ఉంటాయండి. ఇంకొన్ని క్రోకరీ ఐటమ్స్, ఇంకా పిల్లలవి అన్నీ ఉంటాయి. హాట్ బాక్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా అండి. మా ఆయన తీసుకోమంటే తీసుకోలేదు. చూడండి వీమార్ట్, విశాల్ మార్ట్ అండి ఇది, వీమార్ట్ కాదు. ఇక్కడ వీమార్ట్ కూడా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్తే వీడియో తీస్తాను అది కూడా. ఇది విశాల్ మార్ట్ ఎంత ఫుల్గా వచ్చినాయో, కలకలలాడిపోతుంది. మా ఆయన అయితే ఇంకా బిల్ చేయటానికి అని వెళ్ళారు. ఆ బిల్లింగ్ చేసే దగ్గర కూడా నా మనసాక తీసాను చూడండి వీడియో. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. ఇంకా నేను ఓన్లీ వన్ టాపు, ఓ లెగ్గిన్, ఇంకా మా పిల్లలకి టాయ్సే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. ఇంకా బయటకు వచ్చేసామండి. అయితే దారిలో జ్యూస్, ఇక్కడ జ్యూస్ చేస్తుంటేను ఆగి తాగామండి జ్యూసు. ఇంకింతేనండి ఈరోజు వీడియో. ఈరోజు ఈవినింగ్ మా ఆయన అయితే వెళ్ళిపోతారు, అందుకని ట్రైన్లోకి చికెన్ కర్రీ ఉన్ని రోటీ చేశానండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి subscribe my channel. Bye bye.